మిథునకి మెట్టెల ఫంక్షన్ జరిపించటానికి దేవా వాళ్ళ అమ్మా నాన్న వాళ్ళ ఇంట్లో వాళ్ళందరూ గుడిలో ఏర్పాటు చేస్తూ ఉంటారు. కాంతం మాత్రం సంతోషంగా డ్యాన్సులు వేస్తూ పాటలు పాడుతూ ఎంజాయ్ చేస్తూ ఉంటుంది. ఎందుకింత సంతోషంగా ఉన్నావని తన భర్త అడుగుతూ ఉంటే, వీళ్ళు కష్టపడి ఈ ఫంక్షన్ ని ఏర్పాటు చేస్తున్నారు కానీ అసలు ఈ ఫంక్షన్ జరగనే జరగదు. ఎందుకంటే దేవా అసలు ఈ ఫంక్షన్కే రాడు. మిథునతో మాట్లాడి కూడా రెండు రోజులు అయిపోతుంది. తను హాస్పిటల్ నుంచి వచ్చిన తర్వాత ఒక్కసారి కూడా దేవా మిథునతో మాట్లాడలేదు. అలాంటిది ఈ మెటిల్ ఫంక్షన్ కి వస్తాడని మీరు ఎలా అనుకుంటున్నారు? కాబట్టి ఈ ఫంక్షన్ జరగదు, అందుకే నాకు చాలా సంతోషంగా ఉందని తను చెప్తూ ఉంటుంది. దేవా వాళ్ళ నాన్న కూడా మొదటిసారి దేవా కోసం చాలా సంతోషంగా ఈ ఫంక్షన్ ఏర్పాట్లలో పాల్గొంటూ తన భార్యకి పనులు పురమాయిస్తూ ఉంటాడు. ప్రమోదిని మిథునను అలంకరిస్తూ ఉంటుంది. ఇక మిథునతో ఇలా చెప్తూ ఉంటుంది, ఈ మెట్టిల్ ఫంక్షన్ అయిపోతే ఇక శాస్త్రోక్తంగా మీరిద్దరూ భార్యాభర్తలు అయిపోయినట్టే. మీ ఇద్దరి బంధాన్ని ఎవ్వరూ విడదీయలేరు మిథున, నువ్వు కోరుకున్నట్లు నీ భర్తతో నువ్వు సంతోషంగా ఉంటావని చెప్తూ ఉంటుంది. కానీ మిథున మాత్రం ఆలోచిస్తూ ఉంటుంది, దేవా తనతో సరిగా మాట్లాడడం లేదు, నేను హాస్పిటల్లో ఉండగానే నాకు చెప్పకుండానే వచ్చేశాడు, కారణమేంటో తెలియలేదు, నాన్నని అడిగితే కూడా చెప్పడం లేదు, ఏమై ఉంటుంది అని అనుకుంటూ ఆలోచిస్తూ ఉంటుంది. ఆదిత్య మిథున దగ్గరకు వస్తాడు. ఇక అలంకరించుకుని ఉన్న మిథునని చూసి ఇలా చెప్తూ ఉంటాడు, చాలా సంతోషంగా ఉన్నట్లున్నావు, ఈ మెటల్ ఫంక్షన్ అయిపోయిన తర్వాత నువ్వు దేవా హ్యాపీగా ఉండొచ్చని కలలు కంటున్నావా మిథున? కానీ అది జరగదు. అసలు దేవాకి నువ్వంటేనే ఇష్టం లేదు, ప్రేమ ఉన్నట్టు నటిస్తున్నాడంతే. నిజంగా నువ్వంటే అసలు ఏమాత్రం ఇష్టం లేని దేవా అసలు ఈ మెట్టెల ఫంక్షన్కే రాడు. దేవాకి నిజంగా నీ మీద ప్రేమే ఉంటే, నిన్ను భార్యగా అంగీకరించే ఉంటే అసలు అలా వదిలేసి వచ్చి ఉండేవాడే కాదు. కనీసం నువ్వంటే ఇష్టమని చెప్పనన్నా చెప్పాడా? అలాంటప్పుడు ఎందుకు అనవసరంగా తన మీద ఆశలు పెంచుకుంటావు, తర్వాత నువ్వే బాధపడతావు అని చెప్తూ ఉంటాడు. ఇక మిథున అయితే ఇలా అంటూ ఉంటుంది, చెప్పాల్సిన అవసరం లేదా ఆదిత్య, తనకు నా మీద ఎంత ప్రేమ ఉందో నాకు తెలిసిపోతుంది, తన కళ్ళల్లోనే నా మీద తనకి ఎంత ప్రేమ ఉందో నాకు తెలిసిపోతుంది. అయినా తను ఇంత మౌనంగా ఉన్నాడు అంటే ఏదో బలమైన కారణమే ఉండి ఉంటుంది, అదేంటో నేను తెలుసుకుంటానని మిథున చెప్తూ ఉంటుంది. ఇక అంతలో మిథున వాళ్ళ అమ్మ, చెల్లి, వదిన, అన్న అందరూ వస్తారు. కానీ వాళ్ళ నాన్న కనిపించకపోయేటప్పటికీ నాన్న రాలేదేంటి, ఎందుకు అని ఆలోచిస్తూ ఉంటుంది. కానీ వాళ్ళ నాన్న మిథునతో ఈ మెటల్ ఫంక్షన్ వద్దు అని చెప్పిన విషయం గుర్తు చేసుకుంటుంది. మరొక పక్క దేవా కూడా మెటల్ ఫంక్షన్ వద్దు అని చెప్తాడు కదా, అది కూడా గుర్తు చేసుకుంటుంది. నాన్నకి దేవాకి మధ్య ఏదో జరిగింది, ఏం జరిగిందో ఎవ్వరూ చెప్పడం లేదు అని ఆలోచిస్తూ చూస్తూ ఉంటుంది. అంతలో వాళ్ళ నాన్న కూడా కారు దిగి రావడంతో ఇక సంతోషపడిపోతుంది. వాళ్ళ నాన్నని చూసి, నువ్వు రావేమో అని భయపడ్డాను నాన్న, నువ్వు వచ్చావు కదా, ఇక నాకు ఏ భయము లేదు, ఏ దిగులు లేదు, ఈ ఫంక్షన్ జరిగిపోతుంది అని అంటూ ఉంటుంది. కాసేపటి తర్వాత దేవా కూడా గుడి దగ్గరికి రావడంతో దేవాన్ని చూసిన మిథున చాలా సంతోషపడిపోతుంది. దేవా మెటల్ ఫంక్షన్ కి రాడు అని సంతోషపడిపోతున్న సూర్యకాంతం అయితే దేవాన్ని చూసి, కుళ్ళుకుంటుంది. దేవా అసలు ఈ ఫంక్షన్ కి రాడు అనుకుంటే ఎందుకు వచ్చాడబ్బా అని ఆలోచిస్తూ ఉంటుంది. ఇక దేవాని గుడి దగ్గర చూసిన త్రిపుర అయితే ఆదిత్యని పిలిచి తిడుతూ ఉంటుంది. దేవా అసలు ఈ ఫంక్షన్ కే రాడు అన్నావు, ఇక మిథున జీవితంలో దేవా లేడు అని చెప్పావు, మరి ఫంక్షన్కి వచ్చాడేంట్రా, నువ్వేం చేస్తున్నావు అని తనైతే తిడుతూ ఉంటుంది. ఆదిత్య కూడా మనసులో ఇలా అనుకుంటూ ఉంటాడు, మిథున జీవితంలో ఇక ఉండనని మామయ్యకి మాటిచ్చాడు కదా, మాటిచ్చి మాట తప్పి మళ్ళీ ఎక్కడికి ఎందుకు వచ్చాడు అని ఆలోచిస్తూ ఉంటాడు. ఫంక్షన్ కి ముందు రోజు ఏం జరిగిందంటే దేవా మిథునని తలుచుకుని బాధపడుతూ ఉంటాడు. నీ మీద ప్రేమని చంపుకుని నీకు దూరంగా ఉండలేకపోతున్నాను మిథున. ఈ మెట్టెల ఫంక్షన్ జరిగితే మనిద్దరం భార్యాభర్తలుగా జరగాల్సిన తంతులన్నీ జరిగినట్లే. కానీ మీ నాన్నకి నీ జీవితంలో ఉండను అని మాటిచ్చాను, కానీ నిన్ను వదిలిపెట్టి ఉండలేకపోతున్నానని బాధపడుతూ ఉంటాడు. అంతలో అక్కడికి హరివర్ధన్ వచ్చి దేవాతో మాట్లాడుతూ ఉంటాడు. ప్రేమించిన మనిషిని దూరం చేసుకుని బ్రతకాలంటే కష్టమే, ఆ బాధ నాకు అర్థమవుతుంది, కానీ తప్పదు దేవా, నువ్వు మిథున జీవితంలో ఉండకూడదు. మిథున ప్రాణాలతో ఉండాలి అంటే నువ్వు దూరంగా ఉండక తప్పదు. నువ్వు మిథునతో మాట్లాడకుండా మిథునని దూరం పెట్టినంత మాత్రాన ఈ సమస్య తీరిపోదు దేవా. మిథున మా ఇంట్లోనే నా కూతురుగా ప్రాణాలతో ఉండాలి అంటే నువ్వు ఒక పని చెయ్యాలి, మిథునకి డైవర్స్ ఇవ్వాలి అని చెప్తాడు. ఆ మాట విని దేవా అయితే ఆశ్చర్యపోతూ, మీరేం మాట్లాడుతున్నారు సార్, మిథునని దూరం చేసుకుని నేను ఉండలేకపోతున్నాను సార్, నన్ను మిథునని వేరు చెయ్యొద్దు, మా ఇద్దరిని విడగొట్టొద్దు సార్ అని తనైతే అడుగుతూ ఉంటాడు. కానీ వాళ్ళ నాన్న మాత్రం నువ్వు విడాకులు ఇవ్వాల్సిందే అని చెప్పడంతో ఇక తను మౌనంగా ఉంటాడు. ఇక అందుకోసమే దేవా గుడి దగ్గరికి వస్తాడు. ఇక గుడి దగ్గరికి వచ్చిన తర్వాత దేవాతో మిథున వాళ్ళ నాన్న మాట్లాడుతూ డైవర్స్ పేపర్లు ఇచ్చి ఈ పేపర్ల మీద సంతకం పెట్టు దేవా అని అడుగుతూ ఉంటాడు. ఇక దేవా అయితే ఆ పేపర్లు చేతికి తీసుకుని చించేస్తూ, నా వల్ల కాదు సార్, మిథునని వదులుకొని నేను బ్రతకడం కంటే చావడం నయం, మిథున కోసం నా ప్రాణాలైనా ఇస్తాను కానీ మిథునని వదులుకోనని చెప్పి అంటాడు. ఇక జరగబోయే ఎపిసోడ్లో అయితే మిథునకి దేవాకి మెట్టెల ఫంక్షన్ జరుగుతూ ఉంటుంది. మిథున దేవాలు పీటల మీద కూర్చుని శాస్త్రోక్తంగా మెట్టుల ఫంక్షన్ జరుగుతూ ఉంటుంది. ఒక పక్క ఆదిత్య అయితే తను అనుకున్నది జరగనందుకు కోపంగా ఎలా ఆపాలా అని ఆలోచిస్తూ ఉంటాడు. దేవా అందరి సమక్షంలో భర్త హోదాలో మిథున కాలికి మెట్టెలు తొడిగి శాశ్వతంగా మిథునని తన భార్యగా చేసుకుంటాడు.